జనవరి ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో మేషరాశి వారి ఇంటి ముందుకు వచ్చి ఈ స్త్రీ నిలబడుతుంది. ఆమె మీతో ఒక విషయం చెప్పబోతుంది. ఆమెను ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ చేయకండి. అసలు జనవరి ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో మేషరాశి వారి ఇంటి ముందుకు ఏ స్త్రీ వచ్చి నిలబడుతుంది, ఆమె మీతో ఏ విషయం చెప్పబోతుంది, ఆవిడని ఎందుకు అశ్రద్ధ చేయకూడదు, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలో ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృత్తిక నక్షత్రంలో ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. ఈ వీడియోని చివరి వరకు చూడగలిగే ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి. ఎందుకు అంటే జనవరి ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో మేషరాశి వారి జీవితంలో ఎవరో ఊహించని ఒక అద్భుతమైన కానీ భయంకరమైన సంఘటన అయితే జరగబోతుందనే చెప్పుకోవాలి. మీ ఇంటి ముందుకు ఒక స్త్రీ వచ్చి నిలబడుతుంది. ఆమె మీతో ఒక మాట చెప్పాలి అని చూస్తుంది. కానీ ఆ మాటను మీరు పట్టించుకోకపోతే, నిర్లక్ష్యం చేస్తే, తేలిగ్గా తీసుకుంటే మీ జీవితంలో భారీ నష్టాలు అయితే తప్పవు అనే చెప్పుకోవాలి. మేషరాశి వారి శక్తి అండ్ గ్రహస్థితులు. మేషరాశి అంటే అగ్నితత్వం, ధైర్యం, ఆత్మవిశ్వాసం, మొండితనం. కానీ ఈ నాలుగు రోజుల్లోనూ రాహు, కేతు, శని మీ జీవితాన్ని పరీక్షించబోతున్నారనే చెప్పాలి. ఈ సమయంలో మీరు చేసిన పాత పుణ్యాలు లేదా చేసిన పాత పాపాలు రెండిటిలోనూ ఏదో ఒకటి మీ ముందుకు రూపం దాలుస్తుంది అనే చెప్పాలి. ఆ రూపమే ఆ స్త్రీ అని కూడా చెప్పవచ్చు. ఆ స్త్రీ ఎవరు? ఆమె ఎవరు? సాధారణ స్త్రీ కాదు, యాదృచ్ఛికంగా వచ్చిన మనిషి కూడా కాదు అనే చెప్పుకోవాలి. ఆమె మీ గతంలో సంబంధం ఉన్న వ్యక్తి కావచ్చు, లేదా మీ భవిష్యత్తుకు ద్వారాలు తెరిచే వ్యక్తి కూడా కావచ్చు. కొంతమందికి పాత ప్రేమలు, పాత పరిచయాలు, పాత అప్పులు, పాత శాపాలు, ఈ నాలుగిటిలోనూ ఏదో ఒకటి ఆమె రూపంలో మీ ముందుకు వస్తుంది అనే చెప్పుకోవాలి. ఆమె చెప్పబోయే మాట ప్రాముఖ్యత. ఆమె మీతో ఎక్కువ మాటలు చెప్పదు. ఒకే ఒక విషయం, ఒకే ఒక వాక్యం. కానీ ఆ మాటల్లో మీ జీవిత దశ దగ్గరగా ఉంటుంది. మేషరాశివారు సాధారణంగా ఎవరి మాట వినరు. తమ నిర్ణయమే సరైనది అనుకుంటారు. ఇది మీ బలహీనతగా మారుతుంది. ఈసారి ఆమె మాటలు వినకపోతే ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం ఏదో ఒకటి తప్పకుండా దెబ్బతీస్తుంది అనే చెప్పాలి. నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుంది? ఆమెను పట్టించుకోకపోతే, మాట్లాడకుండా పంపించేస్తే, అనుమానంతో దూరం పెడితే ఈ లక్షణాలు కనిపిస్తాయి. అప్రయత్నంగా గొడవలు, డబ్బు నిలవకపోవటం, నిద్రలేని, ఇంటిలోనే నెగిటివ్ ఎనర్జీ, ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ముందుగా రాసిన భాగం అని కూడా చెప్పుకోవచ్చు. మేషరాశివారు చేయవలసిన పరిహారాలు ఈ నాలుగు రోజుల్లోనూ మేషరాశివారు తప్పకుండా చేయవలసినవి. ఉదయం సూర్యుడికి నీళ్లు అర్పించాలి. ఓం అంగారకాయ నమః అని పదకొండు సార్లు జపించాలి. ఆ స్త్రీ మాటలను ప్రశాంతంగా వినాలి. కోపంతో సంప్రదించకండి. ఏ నిర్ణయం అయినా రాత్రికి తీసుకోవాలి. ఇలా చేస్తే ఆ స్త్రీ మీకు వరంగా అయితే మారుతుంది, శాపం కాదు అనే చెప్పుకోవాలి. ఆ స్త్రీ ఎందుకు మీ ఇంటి ముందుకే వస్తుంది? మేషరాశివారు ఈ ప్రశ్న మీ మనస్సులో ఖచ్చితంగా వస్తుంది. ఇన్ని ఇల్లు ఉండగా మా ఇంటి ముందుకే ఎందుకు? దీనికి కారణం మీ ఇంటిలో ఉన్న శక్తి, మీ ఇంటిలో దాగి ఉన్న పాత కర్మ, లేదా మీ కుటుంబంలో ఎవరో చేసిన మాటలు. ఈ స్త్రీ మీ ఇంటి తలుపులు దాటి ముందుకు మూడుసార్లు వెనక్కి చూసే ఒకసారి లోతుగా శ్వాస తీసుకుంటుంది. ఇది సాధారణ ప్రవర్తన కాదు, ఇది నిర్ణయం తీసుకునే ముందు చేసే చర్య అని కూడా చెప్పవచ్చు. ఆ స్త్రీ మాట వినే ముందు జరిగే సంకేతాలు. ఆమె మీ ఇంటి ముందుకు రావడానికి ముందే మేషరాశి వారికి ఇలాంటి సంకేతాలు అయితే కనిపిస్తాయనే చెప్పుకోవాలి. అకస్మాత్తుగా ఎవరో గుర్తుకు రావటం, పాత ఫోన్ కాల్స్ రావటం, ఉదయం కలల్లో స్త్రీ కనిపించటం, తలుపుల దగ్గర శబ్దంగా అనిపించటం, గుండె దడ అకస్మాత్తుగా పెరగటం. ఈ సంకేతాలు వస్తే ఆ రోజు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాల్సిన సమయం అనే చెప్పుకోవాలి. ఆమె నిజం చెబుతుందా, అబద్ధం చెబుతుందా? చాలామంది అడుగుతున్నారు. ఆమె మాటలను నమ్మాలా లేక జాగ్రత్తగా ఉండాలా? అయితే ఆమె అబద్ధం అయితే చెప్పదు అనే చెప్పాలి, కానీ పూర్తిగా నిజం కూడా చెప్పదు. ఆమె చెప్పే మాటల్లో యాభై శాతం నిజాలు, యాభై శాతం పరీక్ష అయితే ఉంటుందనే చెప్పాలి. మీ స్పందనను బట్టి ఆమె మాటలు మారుతుంది, ఆమె ఉద్దేశం కూడా మారుతుంది అనే చెప్పవచ్చు. మీరు కోపంగా మాట్లాడితే ఆమె వెళ్ళిపోతుంది, కానీ శాపం మిగులుతుంది. మీరు శాంతంగా వింటే ఆమె ఆశీర్వాదం వదిలి వెళ్తుంది అని కూడా చెప్పవచ్చు. మేషరాశి స్త్రీలు వర్సెస్ పురుషులు తేడా. ఈ సంఘటన మేషరాశి స్త్రీలకు మరింత ప్రమాదకరం అనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఆ స్త్రీ మీ భవిష్యత్తు సంబంధాల గురించి ఒక రహస్యం అయితే చెబుతుంది అనే చెప్పవచ్చు. మేషరాశి పురుషులు డబ్బు, స్థిరత్వం, పేరు ప్రఖ్యాతలు ఈ మూడిట్లోనూ మధ్య అయితే ఒక ఎంపిక చేసుకోవాల్సి వస్తుంది అనే చెప్పుకోవచ్చు. అయితే ఆమె చెప్పిన మాటలు ఒక నిర్ణయాన్ని అయితే పూర్తిగా మార్చేస్తుందనే చెప్పుకోవాలి. ఆ స్త్రీ వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది?
ఆమె వెళ్ళిన తర్వాత మేషరాశి వారి ఇంటిలో ఈ మార్పులు అయితే జరుగుతాయనే చెప్పుకోవాలి. గాలి ఒకేసారిగా మారినట్లు అనిపించటం, దీపం ఉన్నా లేకపోయినా వెలుగ్గా ఉన్నట్టుగా ఫీలింగ్, నిద్ర బాగా వస్తుంది లేదా పూర్తిగా రాదు, ఇరవై నాలుగు గంటలు ఒకే కీలకమైన ఫోన్ కాల్, డబ్బుకి సంబంధించిన వార్త, ఇవి ఆమె ప్రభావం అనే చెప్పుకోవాలి. ఈ నాలుగు రోజుల్లోనూ అసలు చెయ్యకూడనివి. మేషరాశివారు జనవరి ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఈ తప్పులు చేయకండి. తలుపులు బలంగా మూసేయటం, ఎవరికైనా అబద్ధం చెప్పటం, దానాన్ని నిర్లక్ష్యం చేయటం, స్త్రీలను అవమానించటం, కోపంతో నిర్ణయాలు తీసుకోవటం. ఇవి చేస్తే ఆ స్త్రీ వచ్చిన ఉద్దేశం పూర్తిగా మారిపోతుంది అనే చెప్పాలి. ఆ స్త్రీ మాటలు వినేటప్పుడు తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన విషయం, మేషరాశివారు ఆ స్త్రీ మీ ముందుకు వచ్చి నిలబడినప్పుడు మీ మనస్సులో భయం, అనుమానం, కోపం ఈ మూడు ఒకేసారిగా వస్తాయి. ఇది సహజం. ఎందుకు అంటే ఆ క్షణంలో మీ అంతరాత్మ మీతో మాట్లాడుతుంది అనే చెప్పాలి. చాలామంది ఈ దిశలోనే తప్పు చేస్తారు. అయితే ఆ స్త్రీ మాట్లాడుతూ ఉండంగా మధ్యలో అడ్డుకోకండి. ఏంటి, ఎందుకు అని గట్టిగా అడగకండి. ఆమె మాటలను పూర్తయ్యే వరకు కళ్ళల్లోకి చూస్తూ మౌనంగా వినండి. మౌనం ఈ సంఘటనలో మీకు అతిపెద్ద ఆధారం అవుతుంది అనే చెప్పుకోవాలి. ఆమె మాటలు మీకు నచ్చకపోయినా ముఖంలో చిరునవ్వు ఉంచండి, తల ఊపండి. ఇది అంగీకారం కాదు, ఇది గౌరవం. గౌరవం చూపిన మేషరాశి వారికి ఈ సంఘటనలు నష్టం అయితే చెయ్యదు అనే చెప్పాలి. ఆమె వెళ్ళే ముందు మీకు ఒక చిన్న ఆలోచన వస్తుంది. ఇది నిజమేనా? ఇదంతా నాటకమా? ఈ ఆలోచన మీది కాదు, ఇది గ్రహాల ప్రభావం అని కూడా చెప్పవచ్చు. ఈ సమయంలో ఎవరొకరి ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండకండి. ఇది అత్యంత ప్రమాదకరం అని కూడా చెప్పవచ్చు. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా మేషరాశి వారికి జనవరి ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఇంటి ముందుకు ఒక స్త్రీ వచ్చి నిలబడుతుంది. ఆమె మీతో ఏ విషయం చెప్పబోతుంది? ఇటువంటి విషయాలన్నీ తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.